ఈ వృషభ రాశి వాళ్ళు ఆదాయం 8, వ్యయం 8, గౌరవం 6, అగౌరవం 6. సంసార జీవితంలో వీళ్ళు కూడా చాలా ఆనందాన్ని పొందుతూ ఉంటారు. మంచి భూగృహ లాభాలు పొందుతారు. శత్రువుని పాదాక్రాంతులు చేసుకుంటారు. సాంఘిక జీవితం బాగుంటుంది. శక్తి సామర్థ్యాలు హెచ్చుగా ఉంటాయి. సంఘంలో గౌరవాదులకు ఏ విధమైనటువంటి లోపము లేదు. దరిదాపుగా 4-5 సంవత్సరాల బట్టి సక్రమంగా లేనటువంటి వృషభ రాశి అంటే వెంకటేశ్వరరావు గాని ఇలాంటి వాళ్ళు వే ఓ కా కి మృగశిర కా అనేటువంటి పేరుతో ఉన్నటువంటి వాళ్ళందరికీ ఈ సంవత్సరం అద్భుతంగా ఉంటుంది. గురుబలం, జ్ఞాపక శక్తి పెరిగి మంచి మార్కులు వస్తాయి విద్యార్థులకైతే. పట్టుదల కలిగినటువంటి వాళ్ళ ఉన్నతమైనటువంటి స్థితిని పొందాలి అనేటువంటి భావాన్ని కలుగుతూ ఉంటారు. అయినప్పటికీ కూడా వీరు చక్కగా మంగళవారం ప్రతి వ్యక్తులు కూడా ఒక్క సూత్రం గుర్తుపెట్టుకోండి. మొట్టమొదట్లోనే చెప్పాను, ఎన్ని అవకాశం ఉంటే అంతసేపు హనుమాన్ చాలీసా ప్రతి రాశి వారు పారాయణ చేయండి. అసలు గ్రహగతుల్లోనే కొంచెం మార్పులు ఉన్నవట. అందుకని పెద్ద పెద్ద జ్యోతిష్ శాస్త్రజ్ఞులు చెప్పారు, ఆపగలిగినటువంటి వ్యక్తి ఎవరు అంటే ఆంజనేయ స్వామి. నాసా వాళ్ళు 6 నెలల క్రితం ఒక విచిత్రమైనటువంటి ప్రకటన చేశారు. ఇంటర్నెట్ ఉంటే వెళ్ళి చూసుకోవచ్చు. ఏమని చేశారు అంటే, యుగ సహస్ర యోజన పరభాను అని తులసీదాస్ హనుమాన్ చాలీసాలో చెప్పారు. యుగ సహస్ర యోజన పరభాను నీల్యో తాహి మధుర ఫలజాను. యుగ సహస్ర యోజన పరభాను, భాను అంటే 1000 యోజనములు కలిగినటువంటి సూర్యుని మింగ నీకు జయం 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 అన్నారు. ఈ లెక్క ఎలా చెప్పారు అని మొన్ననే 6 నెలల క్రితం వాళ్ళు లెక్కేసి, అమ్మో భారతదేశంలో ఉన్నటువంటి తులసీదాసు గారికి నమస్కారం అని వాళ్ళు ఉదాహరణ కూడా చెప్పారు. దాంట్లో నాసా వాళ్ళు. మనం ఎప్పుడు రోజు పారాయణ చేసుకుంటూనే ఉంటాం ఆంజనేయ స్వామి వారి యొక్క దివ్యమైనటువంటి వైభవం.